లోకానికి శాంతి సందేశాన్ని అందించే యేసు ప్రభువు మట్టల ఆదివారం పండుగ శ్రీకాకుళం నగరంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈస్టర్ ఆదివారానికి ముందుగా వచ్చే ఆదివారాన్ని పామ్ సండే లేదా మట్టల ఆదివారంగా జరుపుకుంటామని శ్రీకాకుళం నగరానికి చెందిన ఆర్సీఎం సెయింట్ ప్రార్థనా మందిరం బిషప్ రాయలారా విజయ్ కుమార్ చెప్పారు. యేసు మరణానికి ముందు యెరూషలేమును విజయోత్సవాలతో దర్శించే ఆదివారమే మట్టల ఆదివారం అన్నారు. శ్రీకాకుళం నగరంలో వివిధ ప్రార్థనా మందిరాల పరిధిలోని ఉన్న భక్తులంతా ఆదివారం ఉదయం హాసన్నా హాసన్నా అంటూ జయ జయ ధ్యానాల మధ్య ర్యాలీ చేసి అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దైవపుత్రుని విజయోత్సవ ర్యాలీలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ ఆచారం ఆనాటి రాజులకు, యాజకులకు గౌరవ సూచికంగా చేసే వేదిక అని అభివర్ణించారు. యేసునాథుని స్మరిస్తూ చిన్నారులు ఆలపించే గీతాలు ఎంతో ఆకట్టుకున్నాయి. పాత శ్రీకాకుళం Andhra Baptist church reverend Lopinti Prakash pastor ఆధ్వర్యంలో మట్టల ఆదివారం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో చిన్నారులు, సంఘస్థులు పాల్గొన్నారు.
ప్రవేశ ఆదివారం అంటాం, మట్టలాదివారం అంటాం. యెరూషలేములో మరణించటం కొరకు ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలకు అప్పగింపబడి శిలువ శ్రమలు పొందటం కొరకు యెరూషలేములో ప్రవేశించిన దినం ఈ దినం. అంటే మానవుల విమోచన కొరకు చనిపోవడానికి, మానవుల విమోచన కొరకు ప్రాణం పెట్టడానికి యెరూషలేములో ప్రవేశించినటువంటి ఆ శుభ సమయం కనుక ఈ దినాన్ని మట్టలాదివారం అని, జయప్రవేశ ఆదివారం అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇందులో ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభు తను మరణిస్తానని తెలిసి, మానవుల కొరకు ప్రాణం పెట్టాలి అని తెలిసి, ఇదిగో యెరూషలేం వెళ్తున్నప్పుడు యెరూషలేంలో తనను సిలువ వేసి చంపుతారు అని తెలిసి, మానవుల కొరకే వాటిని అనుభవించటానికి సంతోషంగా, ఆర్భాటంగా యెరూషలేంలో ప్రవేశించినటువంటి దినం ఈ దినం. కనుక యేసు ప్రభు వారి మరణంలో మానవాళికి విమోచన అనుగ్రహింపబడింది. యేసు ప్రభు వారి మరణంలో మానవాళికి శాప విమోచన అనుగ్రహింపబడింది. యేసు ప్రభు వారి మరణంలో మానవాళికి రక్షణ అనుగ్రహింపబడింది. నిత్య జీవం అనేది వాగ్దానం చేయబడింది. ఆ గొప్ప రక్షణను, ఆ నిత్య జీవాన్ని మానవాళికి ప్రకటించడానికే ఈ ప్రత్యేకమైనటువంటి ర్యాలీ ఏర్పాటు చేయబడింది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాలకు ముందుగా బేతనియ ప్రాంతంలో యెరూషలేం ప్రాంతానికి ఆయన జయప్రవేశం చేసినటువంటి దినాన్ని పురస్కరించుకుంటూ, అంటే గుడ్ ఫ్రైడేకి ముందుగా జరిగినటువంటి యొక్క ఆదివారపు ఆరాధనను మట్టలాదివారం అంటారు, పామ్ సండే అని. ఆ దినమందు ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని ఇశ్రాయేలు కాలంలో వారందరూ బేతనియ నుండి యెరూషలేముకు వచ్చినారు. ఈ సమయాన్ని మేము పురస్కరింటూ ఈ తెలుగు బాప్టిస్ట్ సంఘ పక్షంగా, చౌక బజార్లో ఉన్న తెలుగు బాప్టిస్ట్ సంఘ పక్షంగా ఇక్కడ ర్యాలీ చేయించి ఉన్నాము.
ఈ రాజు దీనుడై సాత్వికుడై నీ మీద గాడిద ఎక్కి వచ్చు అన్నాడని లేఖనాల్లో రాయబడి ఉన్న ప్రకారంగా దాన్ని పురస్కరించుకు వచ్చున్నాము. సమాధానకరుడైన రాజు పాపులు రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తుని గూర్చి నినాదాలు చేయొచ్చు. ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయొచ్చు ఉన్నాము. ప్రభువారు అనేక మంది జీవితంలో కార్యాలు చేస్తున్నాడు కూడా క్రైస్తవుడు ప్రతి ఒక్కటి ఇది జ్ఞాపకం చేసుకున్న దినము, దాన్ని మేము తెలియజేయటకు వచ్చున్నాము.
రోజు నాడు చాలా ఘనంగా ఈ యొక్క యెరూషలేము ప్రయాణాన్ని మనం కొనియాడుతూ ఉన్నాం. ఆ యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు ఏమిటి అని అంటే, ఆ యొక్క గాడిదని విప్పమని చెప్పారు. అంటే ఈ రోజు నాడు ఆ యొక్క గాడిద విప్పకుండా ఉన్నట్లు అయితే అది బానిస జీవితానికి లోనైపోతూ, మరి ఆ యొక్క గాడిదని విప్పి తన యొక్క వాహనంగా తాను ఉపయోగించుకున్నాడు. మన జీవితంలో కూడా మనం చాలాసార్లు ఎన్నోటటువంటి కట్టడాలకి మనము బందీలుగా మారిపోతూ ఉన్నాం. ఈ రోజు నాడు ప్రభు మనకు చెప్తూ ఉన్నాడు ఏమిటంటే, మీ యొక్క బానిస జీవితం నుండి బయటికి రండి. ఎన్నోసార్లు ఎన్నో చోట్ల మీరు కట్టవేయబడి ఉన్నారు, బానిస జీవితానికి లోనైపోతూ ఉన్నారు. అందుకని ఈ యొక్క ఆ బానిస జీవితాన్ని మనము బయటికి వచ్చినట్లయితే యేసు ప్రభు యొక్క మరణాన్ని, పునరుత్థానాన్ని మనము కొనియాడగలము. మన యొక్క విశ్వ నేత్రాలతోని, విశ్వాస నేత్రాలతోని మనం యేసు ప్రభువుని చూడగలమని మన తల్లి అయిన శ్రీసభ ఈ రోజు నాడు మనకి అందరికి కూడా మాణిక్రొమ్మల పండుగ శుభాకాంక్షలు తెలియ.